Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే నేను అరటికాయ కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. చికెన్ ఎలా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ టు సేమ్ అలానే ఉంటుందండి ఈ అరటికాయ కర్రీ అయితే. అరటికాయ నచ్చని వాళ్ళు కూడా ఇలా కర్రీ అయితే చేసుకున్నారంటే చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి. ఇప్పుడైతే మీకు ఎలా చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. నేను ముందుగా అయితే ఇలా 4 టమాటోస్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ 2 ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. 3 అయితే నేను అరటికాయలు అయితే తీసుకున్నానండి, చిన్న సైజువి. అవైతే వాష్ చేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకున్నాను. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇది వేసాక 1.5 స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను అండి. లాస్ట్లో అయితే నేను చూసి సాల్ట్ వేసుకుంటాను. ఇవైతే ఇలా అయితే ఫ్రై అయిపోవాలండి బాగా. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా కట్ చేసుకున్న టమాటాస్ అయితే వేసేసుకున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగా వచ్చిందండి. ఇలా అయితే బాగా ఇదంతా ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడైతే ఇందులో నేను ముందుగా మనం కట్ చేసుకున్న అరటికాయ ఈ ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. వేసుకొని మొత్తం ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనకి గ్రేవీ కోసం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ప్లేట్తో కవర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే నేను హాఫ్ స్పూన్ అయితే టర్మరిక్ పౌడర్ వేసుకుంటున్నాను అండి. అలానే 1.5 స్పూన్ అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను అండి. వేసుకొని మొత్తం ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ ముక్కలు అనేది మనకి బాగా బాయిల్ అయిపోవాలండి. సో ఇప్పుడైతే నేను ప్లేట్తో కవర్ చేసుకుంటున్నాను. 15 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే మనకి ఇలా బాగా బాయిల్ అయిపోయి ఉంటుందండి. ముక్కలు కూడా బాగా ఉడికాయండి. సో ఇప్పుడైతే మనము సాల్ట్ ఏదైనా సరిపోకపోతే వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా అండ్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవి వేసుకుంటే టేస్టీనెస్ అయితే వస్తుందండి. సేమ్ చికెన్ కర్రీ లాంటి టేస్ట్ అయితే వస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే aratikaayi curry అయితే రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ కర్రీ లానే వచ్చిందండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. Thank you for watching. Bye.